చేసి యొక్క ఇది ఒక్కటి మాత్రం ఆపేయండి. జన్మదినం వచ్చిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మకు మాత్రము చక్కగా తయారు చేసి పంపించింది. శ్రీకృష్ణ పరమాత్మ జన్మదినం అంటే శ్రావణ మాసంలో ఉంటుంది. శ్రావణ మాసంలో వర్షం పడుతుందా లేదా? అప్పుడు ఋతువులు అనుకూలంగా వచ్చే ఆ సమయం ఆ విధంగా ఉండేది. ఇప్పుడు సమయం వదిలేసేయండి. శ్రీకృష్ణ పరమాత్మగా బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళిన తర్వాత బురద లోపల పడ్డారు. శరీరం అంతా బురద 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 తీసుకుని ఇంటికి వచ్చారు. అప్పుడు యశోదమాత అంది, అరే శ్రీకృష్ణ ఏమ్రా బురద లోపల బొర్లాడి వచ్చావా? పోయిన జన్మంలో పంది ఉంటివిరా. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అన్నాడు, అమ్మ పెద్ద పెద్ద బ్రహ్మాదికులకు ఋషులకు మునులకు తెలియటువంటిది నీకు తెలిసింది. పోయిన అవతారం వరాహ అవతారం ఉండే లేదు. ఇంత అధికారం తల్లిది ఉందని వర్ణించారు. ఇంత అధికారం, అరే జగత్తు లోపల ఏ మహాత్మ మహాత్మ అవడానికి కారణం తల్లి ఉంది. ఏ మహాత్మ అయినా మహాత్మ కావడానికి అధికారం తల్లిది ఉంది. ఎవరికి ఎన్ని ఇతిహాసాలు చెప్పాలి మీకు? స్వయంగా మన హిందూ సమ్రాట్ అయినటువంటి శివాజీ మహారాజ్ ఇతిహాసం తీసుకోండి. ఇంత గొప్ప రాజు, ఇంత గొప్ప ధర్మవీరుడు కావడానికి వారి తల్లి జిజావు మాత. వారికంటే వేరే వారి వారి కంటే ఇలాంటి అధికారం వారిది ఉంది. వారి తల్లి అధికారం ఈ విధంగా ఉంది. చాలా మంది శివాజీ మహారాజ్ ఇతిహాసంలో మనం చూసుకుంటే చాలా మందికి అనిపిస్తుంది శివాజీ మహారాజ్ వారు మరాఠా కులానికి సంబంధించినటువంటి వారు, దీనికి సంబంధించినటువంటి వారు, వారే వారి జయంతి జరుపుకోవాలి ఈ విధంగా అనుకున్నారు. ఈ విధంగా ఎవరైతే ఆలోచిస్తారో వారు భూమి పైన ఉండే హక్కే లేదు. మొదటి విషయం. ఎందుకంటే మహాపురుషుడు అనేటువంటి వాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అనేటువంటి వారు ఒక కులానికి కాదు, ఒక దీనికి కాదు, సంపూర్ణంగా హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఏకైక వ్యక్తి. అరే చిన్నప్పటి నుంచి చెప్తూ వచ్చారు. ఛత్రపతి శివాజీ మహారాజు వారు జిజావు మాత వారి కడుపులో ఉన్నప్పుడు జిజావు మాత వారి చుట్టుపక్కల అంతా మొఘలు ఉండేవారు, దురాచారులు. అరే పద్దెనిమిది ఏళ్ల బాలికని నడి రోడ్డు పైన మానభంగం చేసేటువంటి దురాచారులు ఉండేవారు. ఆ దృశ్యం జిజామాత తన కళ్ళుతో చూసి ఏడుచుకుంటూ నేరుగా మహాదేవుని దగ్గర వెళ్ళి కూర్చుంది. మహాదేవుని శివలింగం దగ్గర వెళ్ళి కూర్చుంది. ఒకటే అడగ అడిగింది, జననీ జనేతో భక్త జనే యా దాత యా శూర్. ఇంతే, జననీ జనేతో భక్త జని యా దాత యా శూర్. విషయం అడుగుండి, జన నాకు నాకు సంతానము పుడితే ఎటువంటి వాడు పుట్టాలి? జనని జనేతో భక్తు జని. మొదటి వాడు నాకు నాకు సంతానం అగస్త్య వస్తే
पुत्र देई ऐसा गुंडा, त्याचा तिने रोकी झेंडा, त्याचा तिने रोकी झेंडा.
జెండా ఈ విధంగా కోరుకున్నారు. జిజావు మాత స్వయంగా శివలింగం ముందు కూర్చొని తన అశ్రువులతో అభిషేకం చేసింది. చేసిన తర్వాత భగవంతుని అడుగుతుంది, నాకు పుత్రుడు పుట్టాలంటే ఏదైనా సంతానం పుట్టాలంటే ఈ లక్షణాలు ఉండాలి. జనని జనేతో భక్తు జని, ఒకటే భక్తుడై ఉండాలి. భక్తుడు లేడు పర్వాలేదు, దాత ఉండాలి, నలుగురికి దానం చేసేటువంటి వాడు ఉండాలి. అది కూడా లేకపోయినా శూరుడు ఉండాలి, వీరుడు ఉండాలి. ఎక్కడ వెళ్ళినా తన విజయం తను కోరుకోవాలి. ఇలాంటి వాడు అవుతేనే నాకు సంతానం కావాలి, లేకపోతే నాకు సంతానమే అవసరం లేదు అన్నటువంటి మహాతల్లి అంటే జిజావు అన్నటువంటి మహాతల్లి అంటే జిజావు మాత. చిన్నప్పటి నుంచి చెప్పేది ధర్మకథలు, నీతి కథలు ఈ విధంగా చెప్తుండేది ఆ మహాతల్లి. కాబట్టి ఈ విధంగా రాజు అయ్యాడు ఛత్రపతి శివాజీ. వీరత్వం ఇంత, తన జీవితంలో మూడు వందల అరవై యుద్ధాలు చేశారు. మూడు వందల అరవై యుద్ధాల లోపల ఒక్క యుద్ధం కూడా ఓడిపోలేదు, ఒక్క యుద్ధం కూడా యుద్ధ రణం విడిచి పారిపోలేదు. ముప్పై మూడు వందల అరవై యుద్ధాలు నిలబడి గెలిచినటువంటి మహాపురుషుడు అంటే అతడు. అతడు కనుక లేకపోతే మనం ఈ రోజు ఈ కార్యక్రమము దేవి నవరాత్రులు ఏమి చేయలేకపోయాం. దీనికంటే ముందు వెళ్ళి చెప్పాలన్నా, మీ ఇంట్లోపల మీ పేరు బొట్టు, మీ స్త్రీ ఆడవాళ్ళు మీ స్త్రీలు మీ పేరు బొట్టు పెట్టుకుంటున్నారంటే దానికి కారణం ఆ మహాపురుషుడు. దీనికంటే ముందు వెళ్ళి చెప్తున్నా, మీ పేరు యొక్క బొట్టు మీ స్త్రీలు మీ ఆడవాళ్ళు నుదుటిపైన ధరిస్తున్నారంటే దానికి కారణం ఆ మహాపురుషుడు. ఆ మహాపురుషుడు కనుక ఆ రోజు అవతారం ఎత్తకపోతే మనం ఎక్కడో తలకి తెల్ల వస్త్రం చుట్టుకొని ఎక్కడో దేవుడు కాని దేవుడి దగ్గర బట్ట కింద కూర్చునే వాళ్ళం. ఆ పరిస్థితి ఈ రోజు వచ్చేది మనకు ఆ మహాపురుషుడు లేకపోతే. తలకు తెల్ల వస్త్రం చుట్టుకొని కూర్చో కూర్చునే వాళ్ళం. ఇప్పుడు ఇంత ఉండంగా కూడా మన పరిస్థితి ఏ విధంగా ఉంది ఆలోచించండి. పరిస్థితి గురించి కాస్త ఆలోచించాలి. అరే ఇంత అవతారం ఎత్తినా కూడా చాలా మంది నాది హిందూ ధర్మం ఉందని చెప్పడానికి సిగ్గుపడేటువంటి వాళ్ళు ఉన్నారు, చెప్పడానికి సిగ్గుపడుతున్నారు. ఇలాంటి మహాపురుషులు అవతారం ఎత్తినా కూడా. అరే శివాజీ లాంటి మహాపురుషులు ఉన్నారు, స్వామి వివేకానంద లాంటి గొప్ప ధర్మవీరులు మన యొక్క ధర్మంలో పుట్టారు. చిన్న సందర్భం చెప్పి ముందు వెళ్ళిపోతా, సమయం ఎక్కువైపోతుంది నాకు కూడా తెలుస్తుంది. కానీ ఈరోజు ఒకరోజు నా కోసం దయచేసి ఓర్చుకోండి. స్వామి వివేకానంద వారు ఒక ప్రదేశానికి వెళ్ళారు. ప్రదేశానికి హిందూ ధర్మ గురువుగా ఒక ధర్మ గురువుగా వెళ్ళారు. అనేక ధర్మాల నుంచి ఆ ధర్మాల నుంచి ఈ ధర్మాల నుంచి అందరూ ఏకత్రమయ్యారు. ఏకత్రమైన తర్వాత అక్కడ మూడు గ్రంథాలు పెట్టారు, మూడు ధర్మ గ్రంథాలు పెట్టారు. పైన ఒక ధర్మ గ్రంథం, దానికంటే కింద ఒక గ్రంథం, చివరికి ఆఖరిగా మన ధర్మ గ్రంథం పెట్టారు. మన ధర్మ గ్రంథం ఏది? వా చాలా ఆనందం అనిపించింది. భగవద్గీత అనేటువంటిది మన హిందూ ధర్మ గ్రంథం, ధర్మ గ్రంథం భగవద్గీత. మూడు ధర్మాలు పెట్టారు. అందుకే అందరికంటే కింద మన భగవద్గీత పెట్టారు అక్కడ ఆ ప్రదేశం లోపల. దాని తర్వాత ఒక రిపోర్టర్ వారి స్వామి వివేకానంద వారి దగ్గర అడిగారు, మరి మీరు ఇంత ధర్మ అంత గొప్పగా అంటున్నారు మీ ధర్మము, ధర్మం గురించి ఇంతసేపు ఇక్కడ మాట్లాడారు. ఇంత చెప్పిన తర్వాత అక్కడ మీ ధర్మం యొక్క గ్రంథము కింద పెట్టారు, మరి మీరు ఏమనలేరు అంటే చిన్న సమాధానం ఇచ్చారు స్వామి వివేకానందులు వారు. ఆ మూడు గ్రంథాల లోపల చివరిగా మా గ్రంథం ఉంది. ఆ ఇల్లు కట్టేటప్పుడు బేస్మెంట్ ఉంటుంది లేదా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. రెండు గ్రంథాలకు బేస్మెంట్ అనేటువంటిది మా గ్రంథం ఉంది. మా గ్రంథం లాగేస్తే పడిపోతాయి. ఈ రెండు గ్రంథాలు ఉన్నాయి, మా గ్రంథం కింద నుంచి లాగేస్తే రెండు కుప్పకూలి పడిపోతాయి. మా దాంట్లో ఉన్నటువంటి సామర్థ్యం దాంట్లో ఉంది. ఇంత దీనికంటే వేరే చెప్పాలి. ఇలాంటి మహాపురుషులు ఉన్నారు స్వామి వివేకానందులు. వారి యొక్క గురువు రామకృష్ణ పరమహంస వారికి కాళికామాత స్వయంగా ప్రసన్నముండేది. స్వయంగా కాళికామాత ఇంత అవతారం ఉంది, అది అధికారం ఇంత ఉంది. ఒకసారి చిన్న